ఆదిలాబాద్ జిల్లా జైనథ్ మండలంలోని రెడ్డి భవనంలో ఏఐటీయూసీ జైనథ్ మండల ప్రధాన కార్యదర్శి వై.ఆశన్న ఆధ్వర్యంలో భవన నిర్మాణ కార్మిక సంఘం సమావేశం ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథులుగా ఏఐటీయూసీ రాష్ట్ర కార్యదర్శి ఎస్.విలాస్, సిర్ర దేవేందర్ పాల్గొన్నారు.
ఆవాజ్ దో ఏఐటీయూసీ జైనథ్ మండల భవన నిర్మాణ కార్మికుల ఐక్యత, జైనథ్ మండల భవన నిర్మాణ కార్మికుల ఐక్యత. ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఏఐటీయూసీ జిందాబాద్, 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 జిందాబాద్. ఏఐటీయూసీ జైనథ్ మండల బీఓసీ కార్మికుల ఐక్యత, జైనథ్ మండల బీఓసీ కార్మికుల ఐక్యత. ఏఐటీయూసీ జిందాబాద్, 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 జిందాబాద్. ఆవాజ్ దో, ఆవాజ్ దో. ఏఐటీయూసీ జైనథ్ మండల బీఓసీ కార్మికుల ఐక్యత, జైనథ్ మండల భవన నిర్మాణ కార్మికుల ఐక్యత.
మొన్న ఆరు నెలల మట్టుకు అసలు కంప్యూటరే పనిచేయలేదు. ఆ కంప్యూటర్ పనిచేయకుంటే మీ కొత్త లేబర్ కార్డు రాలేదు, పాత లేబర్ కార్డు రెన్యువల్ కాలేదు. రెన్యువల్ కాకుంటే దేవేందర్ అన్నట్టు దేవేందర్ అన్నట్టు రెన్యువల్ కాకుంటే మన జిల్లా నాయకుడికే జిల్లా నాయకుడు చనిపోయినప్పుడు ఆయనకు రెన్యువల్ కాకుంటే డబ్బులు దొరకలేదు. అంటే సంక్షేమ పథకం ఉండి మన దగ్గర కార్డు ఉండి ఏమి దొరకకుంటే ఏం లాభం? గవర్నమెంట్కి మేము ఈరోజు డిమాండ్ ఏం చేసినామంటే డిమాండ్ ఏం చేస్తున్నామంటే ఈ ఐడెంటిటీ కార్డు ఏదైతే లేబర్ కార్డు ఇస్తుండ్రో లేబర్ కార్డులకు ఐదు ఐదు నెలలు ఐదు సంవత్సరాలు ఒక సంవత్సరం రెన్యువల్ అని పెట్టద్దు. ఒక్కసారి ఇచ్చినామంటే లైఫ్ లాంగ్ ఇచ్చేయాలి. ఆ లైఫ్ లాంగ్ ఇచ్చిన తర్వాత ఆయన ఆయన దగ్గర నుంచి ఒక సర్టిఫికేట్ తీసుకోవాలి, ఉన్నాడా చనిపోయిండా అనే సర్టిఫికేట్. చాలామంది ఇప్పుడు పెన్షన్లు వాళ్ళు వీళ్ళు తీసుకున్నప్పుడు లైఫ్ సర్టిఫికేట్ అని పెడతారు, లైఫ్ సర్టిఫికేట్ పెడతారు. ఎందుకంటే రెన్యువల్ అనేది ఉండద్దు, రెన్యువల్ అనేది మాట ముచ్చట ఉండద్దు. ఒకసారి కార్డు ఉన్నాయంటే వాళ్ళకు రెన్యువల్ చేపియాలి.
కూకు కూకు మళ్ళీ మాట్లాడు.
ఇది మన ముఖ్యమైన డిమాండ్ తోటి మనం ముందు నడుస్తున్నాం. ఇంకొకటి ఏమంటే చనిపోతే, అంటే ప్రమాదవశాత్తు చనిపోతే, అంటే పని పని చేసేటప్పుడు పడి చనిపోతే ఆయనకు ఇప్పుడు మనం ఆరు లక్షల ముప్పై వేలు ఇస్తున్నాం.
అన్న వందన ఆగవరా.
మనం ఇప్పుడు పది లక్షలు డిమాండ్ చేస్తున్నాం, పది లక్షలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. అట్లనే ప్రమాదంలో చనిపో ప్రమాదంలో చేతులు కాళ్ళు పోతే మూడు లక్షలు ఇస్తున్నాం. ఇప్పుడు మనం దాన్ని ఐదు లక్షలు డిమాండ్ చేస్తున్నాం. ఏంటి ఇంట్లో చనిపోతే
రెండు మూడు నెలల నుంచి జైనథ్ మీటింగ్ పెట్టుకుందాం, మీటింగ్ పెట్టుకుందాం, మీటింగ్ పెట్టుకుందామని క్యా జీ? క్యా ఆశన్న కానీ రాజన్న కానీ ఈ మా గ్రామాలన్నీ తిరగడం జరిగింది, మీ దగ్గర కూడా రావడం జరిగింది. మనం గతంలో కూడా మనం యూనియన్లో ఉంటిమి అందరం, కానీ కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల అటు ఇటు పోవడము, కొన్ని పార్టీలు రావడం వల్ల, కొన్ని ఆశలు చెప్పడం వల్ల అది ఇస్తుంది, ఆ ప్రభుత్వం ఇది ఇస్తుంది, ఈ ప్రభుత్వం అది ఇస్తుంది అని చెప్పేసి మాయ మాటలు చెప్పేసి మన ఐక్యతను విడగొట్టేసారు. మళ్ళీ లాస్ట్కి ఏంది, ఒక వంద నాలుగు సంవత్సరాల యూనియను బీఓసి కార్మికుల కోసం దాదాపుగా కొన్ని సంవత్సరాలు పోరాడి ఈ బీఓసి కార్మికుల కోసం సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసిన ఏకైక యూనియను ఏఐటీయూసీ బీఓసి భవన నిర్మాణ కార్మిక సంఘం. మన భవన నిర్మాణ కార్మిక సంఘమే భవన నిర్మాణంలో పనిచేస్తున్నటువంటి ముప్పై మూడు రకాల కార్మికుల కోసం అనునిత్యం పోరాటం చేసి కార్మికుల పక్షాన, కార్మిక సంక్షేమం కోసం, కార్మికుల హక్కుల కోసం పోరాడే ఏకైక యూనియన్ ఏఐటీయూసీ యూనియన్. అది అంటే సముద్రం చూపెట్టేసరికి మనం అందరం అటు ఇటు జారిపోవడం జరుగుతుంది. ఈ ప్రభుత్వాలు రంగులేసి జెండాలు అస్తైపోతాయి, కానీ ఈ జెండా ఏ జెండా? మన కార్మిక శ్రమలో కార్మికులు చనిపోయి ఆ రక్తంలో ముంచెత్తిన జెండానే ఏఐటీయూసీ జెండా. కార్మికుల కోసం, కర్షకుల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం పోరాడే జెండా ఏదైనా ఉన్నది అని అంటే అది ఎర్ర జెండా మాత్రమే. ఎర్ర జెండా కార్మికుల పక్షాన పోరాడే ఏకైక జెండా ఎర్ర జెండా. ఇలా వస్తాయి పార్టీలు, వస్తాయి పోతాయి. వచ్చినప్పుడు ఒక పది సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఉరుకుతారు, ఓ అది చేస్తాం ఇది చేస్తాం అంటారు, మళ్ళీ కనుమర కనుమరుగైపోయే పోతాయి. ఇప్పుడు మనం చూస్తున్నాం, మనందరికీ తెలుసు కాబట్టి ఇక నుండైనా మనం ఏకతాటిపై ఉండి మన జైనత్కు సంబంధించిన మన పాము కొట్టి చనిపోయిన కార్మికులు ఎక్కడ? మన జైనథ్ మండలే.